ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ వీడియో అంటే ఏదైతే నా మాటలు వింటూ ఉన్నావో ఆ మాటలు కనుక ఈ వీడియో ద్వారా నీ కంట పడింది అని అంటే కనుక కంట పడిన మూడవ గంటలోనే నీ ఇంట్లో ఒక అధ్బుతం అనేది జరుగుతుంది తల్లి. ఒక్క ఐదు నిమిషాలు నా మాటల్ని ఆలకిస్తే చాలు అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు మూడవ గంటలోనే మనకు అధ్బుతం జరుగుతుంది అని చెబుతున్నారు అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు,
నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా బాబాగారు మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉంటారండి. ఎవరమైతే మనం ఎదురు చూస్తూ ఉంటామో, నాకు ఒక్క విషయం కూడా మంచి జరగటం లేదా అక్క అని చెప్పేసి అధైర్యపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అండి. ఎవరైతే వింటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక మూడు గంటల్లోనే ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. ఎందువల్లనంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనం ఎప్పుడైతే ఎంత నమ్మకంగా ఉంటామో అలాంటి నమ్మకం అనేది ఊరికే పోదు అనడానికి ఈ కథ మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక చిన్న కథ అండి. ఒక పూల వ్యాపారం చేసుకునే ఒక ఒక అమ్మాయి అండి. ఆవిడ చాలా వరకు కూడా కష్టపడుతూ పూల వ్యాపారం చేసుకుంటూ బాబాగారి గుడి దగ్గరే సేవ చేసుకుంటూ ఉండేదండి. నిజంగా ఆ పువ్వులన్నీ కూడా ఎప్పుడైతే పువ్వుల మాల కట్టి పువ్వుల వ్యాపారం చేయడానికి ముందుగానే కొన్ని పువ్వులని ఎప్పుడు కూడా బాబాగారికి గుడికి ఇచ్చేసి ఆ తర్వాత తను వ్యాపారం చేసుకుంటూ ఉంటుందండి. ఆ పువ్వులకి తను ఎటువంటి డబ్బులు తీసుకోదనమాట. ఆ పువ్వుల ఆ గుడి వాళ్ళు కూడా, అమ్మ కొంత ఎంతో కొంత నీకు ఆదాయం ఉండాలి కదా, డబ్బులు తీసుకో అని అన్నా కూడా, లేదండి, నాకు బాబాగారికి సేవ చేస్తున్నట్టుగా నేను అనుకుంటూ ఇలా చేస్తున్నాను అని చెప్పేసి పువ్వులన్నీ ఫస్ట్ బాబాగారికి సమర్పించి అప్పుడు తను వ్యాపారం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా పెద్దగా లాభాలు లేకపోయినా తన పువ్వులన్నీ కూడా ఏమీ వేస్ట్ అవ్వకుండా ఎంతో కొంతకి అలాగ అన్నీ కూడా అమ్మేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోతూ అలాగే ఎన్నో రోజులుగా అలా చేస్తూ ఉంది. కొంచెం ఫస్ట్ చిన్న చిన్న వ్యాపారం చేస్తూ ఉండేదన్నమాట. ఇంటింటికి తీసుకెళ్లి పువ్వులు అమ్ముతూ ఉండే ఫస్ట్ ఉండేవాళ్ళు అనమాట ఫస్ట్ వాళ్ళు. ఆ తర్వాత తను కొంత వ్యాపారం అంటే కొట్టు పెట్టుకోవాలి, ఇట్లాగా బాబాగారి గుడి దగ్గర కొట్టు పెట్టుకోవాలి అనేది తనకు ఒక కల అనమాట.
అలాగే చిన్న కొట్టు పెట్టుకుంది, వ్యాపారం చేసుకుంటుంది. వ్యాపారం కూడా బాగానే సాగిపోతుంది. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, వ్యాపారం అంతా అయిపోయింది. బాబాగారిది కూడా సేవ చేసేసుకొని రాత్రిపూట ఆ పువ్వులన్నీ అమ్మేసిన తర్వాత కొట్టు క్లోజ్ చేసేసుకొని తన భర్త భర్తతో కలిసి రోడ్డు మీద నడిచి వెళుతూ ఉందండి. అప్పుడు నడిచి వెళ్ళే కొట్టు కట్టేసిన తర్వాత ఆ షాపులో వచ్చిన డబ్బులన్నీ కూడా తను ఒక పర్సులో పెట్టుకొని ఆ పర్సును తీసుకొని వాళ్ళ ఆయనతో కలిసి ఇంటికి వెళుతూ ఉందండి. నడుచుకొని వెళుతూనే ఉన్నారు. పక్కనే వాళ్ళ ఇల్లు అనమాట. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. అలా జరుగుతూ జరిగింది. నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. ఆ మాటల్లో వచ్చేసి ఆ పర్సు అనేది కింద పడిపోయిందండి. పడిపోయింది. వాళ్ళు గమనించలేదనమాట. తన డబ్బులు ఆ రోజు సంపాదించిన డబ్బులన్నీ కూడా దగ్గర దగ్గర ఒక పదిహేను వందల వరకు ఉన్నాయండి. ఆ పదిహేను వందలు డబ్బులు కూడా ఆ పర్సులో పెట్టుకొని తను మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కింద పడిపోయిందనమాట. పడిపోయింది, తను పట్టించుకోలేదు, ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తను భోజనాలన్నీ చేసేసిన తర్వాత అప్పుడు ప పర్సు వెతుకుతుందనమాట. ఏమండి బ్యాగులో అన్నీ ఉన్నాయి, పర్సు లేదు, ఒకవేళ మీకు ఏమన్నా ఇచ్చానో చూడండి అని చెప్పేసి వాళ్ళ ఆయన్ని అడిగితే, అయ్యో నా దగ్గర ఏమి ఇవ్వలేదమ్మా, ఏమైంది చూడు అక్కడే ఉంటుంది కదా అని అంతా ఎతికి చూసారు, ఎక్కడా కనిపించలేదండి. నిజంగా అయ్యో పదిహేను వందలు అంటే వాళ్ళకి చాలా పెద్ద అమౌంట్ అనమాట అది. ఆ అమౌంట్ని తీసుకో మళ్ళీ ఏ వెతకాలి, అయ్యో గుడి దగ్గర ఎక్కడైనా పడిపోయిందేమో అని చెప్పేసి వెతుక్కుంటూ వెళతారండి. వెతుక్కుంటూ వెళితే ఆ దారంతా ఎక్కడ చూసినా కూడా ఆ పర్సు అనేది తనకి కనిపించలేదు. ఎప్పుడు కూడా అండి బాబాగారిని నమ్ముకొని పెద్ద ఆదాయం లేకపోయినా పువ్వులను ఫస్ట్ బాబాగారికి సమర్పించే తను వ్యాపారం చేసుకోవడం అనేది తనకే ఆనవాయితీగా వస్తూ ఉంది. కానీ ఆ డబ్బులు ఆ పదిహేను వందలు అనేది ఉంటేనే వాళ్ళు ఒక ఐదు వందలు ఖర్చులు ఉంచుకొని లాభంగా తీసుకొని ఒక మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు పెట్టి పువ్వుల వ్యాపారం చేసుకోవడానికి తనకు ఉపయోగపడుతుంది. అటువంటిది ఆ డబ్బులు లేకపోతే ఎలా బాబా నేను వ్యాపారం చేసుకోవడం, నేను చాలా కష్టపడుతున్నాను కదా బాబా, నాకు నా పర్స్ అనేది ఎలాగైనా సరే నాకు దొరికితే చాలు అని చెప్పేసి తను బాబా గుడి దాకా వచ్చేసింది. మళ్ళీ వెతుక్కుంటూ వచ్చారనమాట. ఆ పర్స్ అనేది కనిపించలేదు. అంటే ఎవరైనా తీసుకువెళ్ళిపోయి కూడా ఉండొచ్చు. అలాంటిది అయ్యో ఏంటా ఇది ఇట్లా జరిగిందని చెప్పేసి బాధపడుతూ ఉన్నప్పుడు ఆ గుడిలో ఆయన అండి ఒక మువ్వు మూడు పువ్వులని, గుడి కట్టేసే టైం అవుతుంది, మూడు పువ్వులని తీసుకొచ్చి ఒక చామంతి పువ్వులండి బాబాగారి పాదాల దగ్గర తీసుకొచ్చిన పువ్వులని ఆవిడకి ఇచ్చారనమాట ఆ గుడి పూజారి. ఏమైందమ్మా ఏంటి మళ్ళీ వచ్చారు ఇక్కడికి, ఇదిగో ఇప్పుడు ప్రసాదం తీసుకొని ప్రసాదంతో పాటు పువ్వులను కూడా తీసుకొచ్చా ఇచ్చారనమాట. చెప్పింది ఇలాగా, అయ్యా నాకు వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నా పర్సు ఇలా మిస్ అయిపోయింది, ఎక్కడ పడిపోయిందో తెలియదు, డబ్బులన్నీ దాంట్లోనే ఉన్నాయి అని అన్నప్పుడు, అమ్మ నీకేం బాధ బాధ లేదు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, బాబానే ఒక మంచి దారి చూపిస్తారని. ఏదో ఒక రకంగా అండి మనకి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఏదో ఒక రకంగా మనకి గుర్తొచ్చేలాగా ఒక విషయం అనేది జరిగేలాగా ఆయన మూడు మూడు పువ్వులను తీసుకొచ్చి ఇచ్చారక్క నాకు. అలాగే ఒక మూడు గంటల్లోనే ఖచ్చితంగా నేను ఇంటికి వెళ్ళిన మూడు గంటల్లోనే ఆ పర్సులో ఉన్న పర్సు అనేది నాకు దొరికిందక్క. ఆ పర్సు అనేది ఎక్కడో పడిపోలేదు, మా ఇంటి దగ్గర గుమ్మంలోనే పడిపోయి ఉండిందక్క. అదే కానీ రోడ్డు మీద పడిపోయి ఉన్నా కూడా ఒకవేళ బాబా నాకు తీసుకొచ్చి ఇవ్వ ఇచ్చి ఉండేవాళ్ళేమో, ఏదంటే ఆ పర్సు అక్కడే పడి ఉండాలని ఏముంది, ఒకవేళ మిస్ అయిపోయి కూడా ఉండొచ్చు కదా. అలా నా కళ్ళకి కనిపించకుండా ఉండకపోవడానికి కారణం ఏంటో నాకు తెలియదు. కానీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళేలోపండి మళ్ళీ ఒక మూడు గంటల తర్వాత అండి అంటే రాత్రి అయిపోయింది, తర్వాత వాళ్ళ పిల్లలు లేటుగా వచ్చే సమయం. అప్పుడు తలుపు తీసి లోపలికి వస్తూ ఉన్నప్పుడు, అమ్మ గుమ్మంలో ఈ పర్సు అనేది పడిపోయింది, ఈ పర్సు ఏంటి ఇక్కడ పడేసావు అని చెప్పేసి పిల్లలు తీసుకొచ్చి తనకిస్తారండి. ఇచ్చినప్పుడు అది చాలా అద్భుతం అనిపిస్తుంది. అయ్యో నేను అంత టార్చ్ లైట్ కూడా పెట్టుకొని రోడ్డంతా కూడా వెతికొచ్చాను రా, ఎక్కడ పడిపోయిందో తెలియలేదు, ఇక్కడే ఉందా అని చెప్పేసి అని అన్నప్పుడు అదంతా కూడా బాబాగారి మాయేనండి. అటువంటి టైంలో అర్ధరాత్రి పూట అంటే చాలా టైం మిడ్ నైట్ టైం అయిపోయింది కదా, ఆ టైంలో మళ్ళీ కూడా కష్టపడాల్సిన అవసరం లేదని తెల్లవారేసరికి మళ్ళీ పువ్వులు కొనుక్కోవాలి తను అని మళ్ళీ బాబా అదే సమయానికి అంతలోపు మూడు గంటల్లోనే నాకు మంచి రిజల్ట్ కనిపించింది అక్క అని చెప్పేసి తను చెప్పినప్పుడు నిజంగా చాలా అద్భుతమని అనిపించిందండి. మీకు కూడా ఎవరికైతే కనుక ఇలాంటి ఒక మంచి పాజిటివ్ అయిన ఒక మైండ్ సెట్తో మనం ఈ వీడియోని చూస్తూ ఉంటామో అలాగే మనకి కూడా ఒక మూడు గంటల్లోనే మూడు అంటే మూడు అనే సంఖ్యకి చాలా వరకు కూడా మంచి ఒక అర్థం అనేది ఉందండి. అంటే మూడు ప్రదక్షిణాలు కానీ, నిజంగా త్రిమూర్తులు అనే వాళ్ళు మూడని కానీ, బాబాగారికి ఎప్పుడు కూడా నామం పెట్టుకుంటూ ఉంటారు. ఆ నామం కూడా మూడు గీతలు ఉంటాయండి ఖచ్చితంగా. అలాగే మూడు అనే సంఖ్యకి ఎప్పుడు కూడా చాలా అర్థం అనేది ఉంది. అలాంటి మూడు గంటల్లో మీ అందరిళ్లలో కూడా మంచి అద్భుతాలు జరగాలి అని నేను ఎదురు చూస్తున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మ నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.